మనిషి ఎంత సన్నగా ఉన్నా కూడా అబ్డామిన్ దగ్గర, పొట్ట దగ్గర ఫ్యాట్ పెరిగిపోతూ ఉంటుంది. అది లైఫ్ స్టైల్ డిసార్డర్ అయి ఉండొచ్చు, లేదా కొన్ని మెడిసిన్స్ వాడటం వలన, సిట్టింగ్ జాబ్స్ ఎక్కువసేపు కూర్చుని చేయటం వలన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ గాను పొట్ట దగ్గర ఫ్యాట్ ఫామ్ అవుతుంది. అది స్టబర్న్ ఫ్యాట్, తొందరగా ఈజీగా తగ్గదు. కానీ ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో సింపుల్ ఎక్సర్సైజెస్, అలానే ఏ ఫ్యాట్ అయినా తగ్గాలంటే ఎటువంటి డైట్ తీసుకుంటే తొందరగా ఈజీగా మెల్ట్ అవుతుందో ఫ్యాట్ ఈ ఎపిసోడ్లో చూద్దాం. నమస్తే, నేను మీ Hima, advance yoga trainer and nutritionist. ఈరోజు మనతో పాటు ఉన్నారు ట్రైనర్ రోహిత్ గారు. సో ఈరోజు మనం కల్ట్ ఫిట్ F99.fit Pragathi Nagar బ్రాంచ్లో ఉన్నాము. సో ఈరోజు మనం చాలా సింపుల్ ఎక్సర్సైజ్, మన ట్రైనర్ మంచి సింపుల్ ఎక్సర్సైజ్, మీరు హోమ్ వర్కౌట్స్ ఇంట్లో సింపుల్గా చేసుకునే ఎక్సర్సైజెస్ పొట్ట తగ్గటానికి చూద్దాం.
Okay, hi madam.
Hi. So first exercise చూద్దామండి. అండ్ నేను ముందు కూడా చెప్పాను, ఏదైనా ఫ్యాట్ రిడక్షన్ కానీ అంటే మజిల్ టోన్ అవటం చాలా చాలా ఇంపార్టెంట్. సో స్పాట్లో ఫ్యాట్ రిడక్షన్ అని కాదు, ఓవరాల్గా బాడీ యాక్టివ్గా ఉండాలి. ఏ ఒక్క ఎక్సర్సైజ్ చేయటం వలన ఫ్యాట్ రిడక్షన్ అవ్వదు. మీ లైఫ్ స్టైల్ చేంజెస్, అలానే మీ తినే ఆహారంలో న్యూట్రిషన్ బేస్డ్ ఎక్కువ, అంటే మంచి ఆహారం, ఇంటి ఆహారం, అలానే జంక్ ఫుడ్ ఎక్కువ లేకుండా షుగర్, సాల్ట్ కట్ డౌన్ చేసుకుని హెల్దీగా తింటాం, ఎర్లీగా తింటాం, పడుకుంటాకి మీ భోజనానికి 4 గంటలన్నా టైం తీసుకుని చేయటం వలన తొందరగా పొట్ట దగ్గర ఫ్యాట్ ఫామ్ అవ్వదు. అలానే ఎక్సర్సైజ్ చేసి డైట్ కూడా మెయింటైన్ చేయటం వలన క్విక్గా తొందరగా రిజల్ట్ వస్తుంది. సో రోహిత్, ఫస్ట్ ఎక్సర్సైజ్ మనం ఇప్పుడు స్టెప్పర్తో చేయబోతున్నాము.
Okay madam,
స్టెప్పర్ లేని వాళ్ళు ఏదన్నా స్టూల్ కానీ ఏమైనా చేసుకోవచ్చా?
yeah, చేసుకోవచ్చు మేడం. ఏదైనా ఏదో ఒకటి పీట అయినా సరే, ఏదో ఒకటి ఎత్తు, లేదంటే మన ఇంట్లో స్టెప్స్ ఉంటాయి కదా, స్టెప్స్ దగ్గర ఒక సైడ్ నిలబడుకొని ఒక సైడ్ నుంచైనా మనం చేసుకోవచ్చు.
పీట కానీ ఏదో ఒక ఎత్తు. ఓకే, ఇంట్లో స్టెప్పర్ లేని వాళ్ళు ఎవరికైతే మీ ఇంట్లో స్టెప్స్ ఉంటాయి కదా, అలా కూడా చేసుకోవచ్చు.
స్టెప్స్ చేసుకోవచ్చు. రైట్ are left
లేదంటే ఇంత ఎత్తు పీట అయినా సరిపోతుంది, చెక్క పీట
సరిపోతుంది. రైట్ are left మనం ఆపోజిట్ డౌన్ రొటేట్ అయ్యి మనం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే, స్టార్ట్ చేద్దామా?
ఓకే,
సో కుడి కాలు పైన పెట్టి ఎడం కాలుతో స్ట్రెచ్, అంతేనా?
just yes madam.
Okay.
Okay, 1 2 3 4 5 6 7.
So ఇప్పుడు చూసారు కదా, ఈ ఎక్సర్సైజ్ మనం లెగ్ రేస్ చేసినప్పుడు ప్రెషర్ అంతా అబ్డామిన్ మీద పడుతుంది, అంటే పొత్తి కడుపు మీద ఎక్కువ పడుతుంది.
అవును, ప్రెజర్ అనేది అబ్డామినల్ పడుతుంది ఎక్కువ. సైడ్ నుంచి పొత్తు కడుపు మీద పడుతుంది మనకు.
ఓకే, సో డెలివరీ అయిన వాళ్ళు చేయాలి, కానీ ఇమీడియట్గా డెలివరీ అయిన వెంటనే కాదు.
ఓకే, ఎక్కువ చేయొచ్చు, ఎక్కువ చేయొచ్చు,
సిజేరియన్స్ అయిన వాళ్ళైతే అట్లీస్ట్ 21 డేస్ అయినా వెయిట్ చేయండి, లేదా మీ డాక్టర్ని సంప్రదించి మీరు చేయొచ్చు అనుకుంటే స్టార్ట్ చేయొచ్చు.
చేయొచ్చు.
ఇంకెవరెవరు చేయొచ్చు, ఎవరెవరు చేయకూడదు రోహిత్?
మ్యాక్సిమం అందరూ చేయొచ్చు మేడం దీన్ని.
Okay
దీనికి ఎవరు చేసినా ఎక్కువ L4 L5 ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ చేయడం వల్ల కొంచెం తనకి వాళ్ళకి యూజ్ ఉంటుంది.
okay okay.
ఎందుకంటే కొంచెం ఫ్రీ అవుతూ ఉంటుంది,
Severe back pain L4 L5 అంటే లోవర్ బ్యాక్ దగ్గర ఎవరికైనా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు నడుం కింద భాగాన స్లోగా చేయండి. చేసేటప్పుడు పెయిన్ వస్తే కాసేపు రిలాక్స్ అయ్యి చేయండి. కానీ ట్రైనర్ గారు ఏమంటున్నారంటే చేయటం వలన కొంచెం మజిల్స్ ఫ్రీ అవుతుంది, అలానే పెయిన్ కూడా కొంచెం స్లో స్లోగా తగ్గుతుంది.
కొంచెం ఫ్రీగా.
అంటే ఏ పెయిన్ అన్నా ఉన్నప్పుడు పెయిన్ కాకుండా చుట్టూ ఉన్న మజిల్స్ని స్ట్రెంథనింగ్ చేస్తున్నాం.
Yes madam.
So మీరు ప్రతి ఎక్సర్సైజ్ని వెయిట్ రిడక్షన్ అనే కాకుండా ఫస్ట్ స్ట్రెంథనింగ్ చేస్తున్నాం. బాడీ స్ట్రెంత్ పెరుగుతుందో లేదో చూసుకోవాలి.
బాడీ స్ట్రెంత్ అంటే ఇప్పుడు అట్ ఎ టైం మనకి లెగ్లో స్ట్రెంత్ కూడా పెరుగుతుంది, అట్ ఎ టైం కోర్ కూడా పడుతుంది. మనకి ఎప్పుడైనా సరే మన లెగ్లో అనేది స్ట్రెంత్ పెరిగినప్పుడే మన ఆటోమేటిక్గా మన కోర్ అనేది తగ్గుతూ వస్తుంది.
కరెక్ట్. కోర్ అంటే ఈ పొట్ట భాగాన్ని మనం కోర్ అంటాం.
Yes madam. Yes madam.
So second exercise. Okay
Second exercise చూడండి, ఈ సైడ్కి ఇలా ఉండాలి, ఇలా.
ఓకే ఓకే.
ఓకేనా?
స్లో, ఇంత ఫాస్ట్గా చేయలేని వాళ్ళు ఆర్ నీ ఇంజూరీస్ ఉన్న వాళ్ళు స్లోగా.
యా, అప్పుడు జస్ట్ స్లోగా వాళ్ళ జస్ట్ దీని మీదైనా సరే డిపెండ్ అయ్యేసి స్లోగా అయినా సరే ఇలా అయినా సరే.
ఓకే,
ఓకే,
సో ఫాస్ట్గా అంటే ఇలా.
ఫాస్ట్గా అంటే ఇలా
సో మీరు ఫస్ట్ స్లోగా స్టార్ట్ చేయండి, నిదానంగా అలవాటు అయిన తర్వాత స్లోగా పెంచుకోవచ్చు.
కొంచెం అలవాటు అయిన తర్వాత కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి.
ఇది ఎంతసేపు చేయాలి?
Minimum 45 seconds madam.
Okay, 45 seconds break తీసుకుని 3 sets లాగా.
Yes, 45 seconds 3 set చేయాలి.
3 సెట్స్ అంటే 3 సెట్లు, అంటే counting చేస్తే
Each set 45 second, each set 45 seconds. But ఒక్కొక్క లేదంటే కౌంట్ చేసుకుంటే minimum 25, each set 25 25.
okay 25 break 25 break 25, అలా 3 సెట్లు అవుతాయి, అంతేనా?
Yes, 25. Yes madam.
25 సార్లు చేసి బ్రేక్ తీసుకుని మళ్ళీ ఇంకొక 20 సార్లు, అలాగే 3 సెట్స్ చొప్పున చేయటం వలన రిజల్ట్ బాగుంటుంది.
అవును. Yes madam.
Okay Rohit, third step, third form of exercise.
Okay madam. Yes madam.
ఇది కూడా అబ్డామిన్ పొట్ట తగ్గటానికి.
పొట్ట తగ్గడానికి
ఇది కూడా స్టెప్పర్ తీసుకుని, ఇందా చెప్పినట్టు స్టెప్పర్స్ లేవనుకోద్దు, స్టెప్పర్ ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. లేదు అంటే మీ ఇంట్లో చక్కగా చెక్కతో ఉన్న పీటలు కానీ ఏదైనా గట్టిగా ఉన్నవి తీసుకుని దాని మీద చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు,
లేదు అంటే రోహిత్ చెప్పినట్టు చక్కగా మీ ఇంటి దగ్గర స్టెప్స్ ఉంటే దాని మీద కూడా చేసుకోవచ్చు.
స్టెప్స్ ఉంటే దాని మీదనే చేసుకోవచ్చు.
So third Exercise start చేద్దాం.
Yes madam. Start exercise madam.
Okay, come on.
చూడండి, ఫస్ట్ ఇలా లెగ్ ఇలా చేసి, Yes, okay, ఇలా మ్యాక్సిమం ఇది ప్రాక్టీస్ లేని మనం చేయకూడదు ఎక్కువ.
Right leg. Okay okay ఓకే
ప్రాక్టీస్ ఉన్నప్పుడు మనం ఫాస్ట్గా చేయొచ్చు. ఫాస్ట్గా అంటే చూడండి, కొంచెం బాడీ అనేది ఇలా బెండ్ చేసి ఇలా ఫాస్ట్గా
ఓకే. చేయటం వలన ఎక్కువ బర్న్ అవుతుంది.
ఎక్కువ బర్న్ అవుతుంది.
ఓకే,
మనం ఏ ఎక్సర్సైజ్ చేసినా మన లెగ్లోనే స్ట్రెంత్ పెరగాలి. లెగ్లో ఎందుకంటే చాలా మంది లేడీస్ అయినా సరే ఎవరైనా ఎక్కువ ఫ్యాట్ లాస్ అవ్వాలనేది ఇది లెగ్స్ థైస్ తగ్గాలి అంటే ఇవి ఎక్కువ చేయాలి.
అవును చేయాలి.
1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4.
ఓకే, చాలా ఎఫెక్టివ్గా తెలుస్తుంది రోహిత్.
లెగ్స్ మీద ఎక్కువ పడుతుంది.
లెగ్స్ మీద, అలానే లోవర్ అబ్డామిన్ మీద. సో పొట్ట అనే భాగాన్ని అప్పర్ అబ్డామిన్, లోవర్ అబ్డామిన్, పై పొట్ట, కింద పొట్ట. లేడీస్కి ఎక్కువ కింద పొట్ట ఉంటుందండి. డెలివరీస్ తర్వాత ఎక్కువ సాగ్ అయిపోవటం, జారిపోవటం మూలాన, లేకపోతే కొంతమందికి ఒంటి తీరు బట్టి కూడా అలా ఉంటుంది. జెంట్స్కి యూజువల్లీ పైకి ఉంటుంది. ఇది మ్యాండేటరీ కాదు, కొంతమందికి రివర్స్ కూడా ఉంటుంది. సో ఎలా ఉన్నా కూడా వర్కౌట్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఎటువంటి డైట్ అయితే బాగుంటుంది?
మ్యాక్సిమం నాన్ వెజ్జే నేను ప్రిఫర్ చేస్తాను. ఎగ్స్, chicken, Protein base.
అంటే protein based.
మన ప్రోటీన్ కంపల్సరీ మన బాడీకి అనేది ప్రోటీన్ ఖచ్చితంగా ఉండాలి. అట్ ఎ టైం మనము ఏ వర్కౌట్ చేసినా ప్రోటీన్ మనము ఎంత వర్కౌట్ చేస్తామో దాన్ని బట్టి మనం ప్రోటీన్ తీసుకోవాలి. ఎక్కువ అలా అని చెప్పి బయట ఫుడ్ ఎక్కువ తినకూడదు.
ఓకే, సో రోహిత్ గారు చెప్తున్నారు హై ప్రోటీన్, ప్రోటీన్ ఎక్కువ తీసుకోవటం మూలన బాడీలో స్ట్రెంగ్త్ సరిపోతుంది. అలానే ఫ్యాట్ ఫార్మేషన్, కార్బ్స్ స్లోగా ఆటోమేటిక్గా తగ్గుతుంది కాబట్టి మనకి ఎక్కువ ఫ్యాట్ ఫార్మేషన్ లేకుండా ఉంటుంది. అలానే వెజిటేరియన్స్కి, నాన్ వెజిటేరియన్స్ కాబట్టి రోహిత్ నాన్ వెజిటేరియన్ ప్రిఫర్ చేస్తారు. బట్ వెజిటేరియన్స్కి అయితే ఫ్లాక్స్ సీడ్స్ కానీ, సోయా కానీ, అలా చనా కానీ, రాజ్మా కానీ, పనీర్ కానీ, ఇవి ఏమన్నా తీసుకుని రోజుకి అట్లీస్ట్ కొన్ని గ్రామ్స్ ప్రోటీన్స్ వెళ్తేనే, 60 గ్రామ్స్ అన్న మనిషికి, అండ్ వెయిట్ బట్టి కూడా, మన బాడీ వెయిట్ బట్టి కూడా మనం ప్రోటీన్ తీసుకోవాలి.
రాజ్మా.
అండ్ ఈ 3 సింపుల్ ఎక్సర్సైజెస్ చూసారు కదా, ఇది చాలా సింపుల్గా మీరు ఇంట్లో చేసుకుని మీ పొట్ట టోన్ అవ్వండి. ఫస్ట్ మజిల్ స్ట్రెంత్ పెరగాలి, టోన్ అయిన తర్వాత ఫ్యాట్ బర్న్ ఆటోమేటిక్గా అవుతుంది. దాంతోపాటు చక్కటి ఆహారం తీసుకోవటం మూలాన కూడా మీకు ఫ్లాట్ టమ్మీ మీ సొంతం అవుతుంది. Thank you Rohit.
Okay madam.
So ఈ ఎక్సర్సైజెస్ చాలా సింపుల్గా చేశారు కదా. అలానే పర్సనల్ ట్రైనింగ్ కావాలి అనుకున్న వాళ్ళు, థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్ మూలాన వెయిట్ రిడక్షన్ అవుదాం అనుకున్న వాళ్ళకి స్పెషల్ కోర్సెస్ ఇక్కడ ఉన్నాయండి. సో కల్ట్ ఫిట్ F99.fit Pragathi Nagar, ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు పర్సనల్ క్లాసెస్ కోసం. Thank you so much. Me Hima.